పండు వద్దు పండు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. గుండెలపై కుంపటి పెట్టుకుని గుండెల్లో అగ్నిపర్వతం లాంటి నిజాన్ని దాచుకుని నీలో నువ్వే బాధపడుతున్నావు కదమ్మా, అందుకే నువ్వు మోసగత్తెవి, నిన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయాల్సిందే అని పండు వసుధ ముందు అంటూ ఉంటాడు. వద్దు పండు ప్లీజ్ చెప్పొద్దు, ఇంతటితో ఆప్ చేయి అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. పరువుని బరువుగా భావించే వీళ్లకు నీ బాధ ఏంటో తెలియాలమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. పండు చెప్పొద్దు నాన్న అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. నీ కథ ఏంటో వీళ్ళందరికీ తెలియాలమ్మా, నీ జీవితం వెనుక ఉన్న కన్నీటి గాథ ఏంటో వీళ్ళందరికీ తెలియాలమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పు పండు అని చెప్పి వసుధ అంటుంది. అమ్మ అసలు ఏం జరిగిందంటే ఆ ప్రకాష్ బాబు లేడు, అదే విహారీ బాబు ఫ్రెండ్ అని చెప్పి పండు జరిగిందంతా కూడా వసుధకు చెప్తూ ఉంటాడు. ఆదికేశవులకు మాయమాటలు చెప్పి అమెరికా సంబంధం తీసుకొచ్చానని చెప్పి ఆదికేశవుల దగ్గర డబ్బు తీసుకోవడం, కనక మహాలక్ష్మికి విహారీకి పెళ్లి జరగటం, విహారీ కనక మహాలక్ష్మిని ఎయిర్పోర్ట్లో వదిలి రావటం, ఇదంతా కూడా పండు వసుధకు చెప్తూ ఉంటాడు. అదంతా విని వసుధ ఇంత బాధను నీ మనసులో పెట్టుకుని పైకి నవ్వుతూ ఎలా ఉన్నావు లక్ష్మి, నీ మనసులో ఉన్న బాధ నువ్వు ఎవరికీ చెప్పకపోయినా నేను అందరికీ చెప్తాను, నీకు న్యాయం జరగాలి అని చెప్పి వసుధ మండపం దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే వసుధమ్మ విహారీ బాబు ఎవరికీ చెప్పకపోవడానికి, నేను తిరిగి మా ఇంటికి వెళ్ళకపోవడానికి కారణం ఉంది అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. కనక మహాలక్ష్మి మేనత్త వాళ్ళ అబ్బాయికి కనక మహాలక్ష్మికి పెళ్లి చేద్దామంటే ఆదికేశవుల్ని అసహించుకుని వెళ్ళిపోతుంది కదా, ఆ విషయాన్ని కనక మహాలక్ష్మి వసుధకు చెప్తుంది. అలాగే విహారీ పద్మాక్షి వాళ్ళను ఇంట్లో కలుపుకోవడం కోసమే ఈ పెళ్లి చేసుకుంటున్నాడని, విహారీ బాబు గారి ఆశయం నెరవేరదని కనక మహాలక్ష్మి వసుధకు చెప్తూ ఉంటుంది. చిన్నదాని అయిపోయావు లక్ష్మి, లేకపోతే నీ కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తిన చల్లుకోవాలి. కుటుంబం కోసం నువ్వు నిర్ణయం తీసుకున్నావు, నీ సమస్యకు పరిష్కారం చూపలేని పరిస్థితిలో ఉన్నాము, ఆ దేవుడే నీ సమస్యకు పరిష్కారం చూపించాలి అని వసుధ చెప్తూ ఉంటుంది. వసుధ ఇలా రా అని చెప్పి పద్మాక్షి పిలుస్తూ ఉంటుంది. వస్తున్నానక్క అని చెప్పి వసుధ చెప్తుంది. ఇక వసుధ లక్ష్మికి ధైర్యం చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు ఆదికేశవులు పెళ్లి మండపం దగ్గరకు వస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పండు ఆదికేశవులను చూస్తాడు. లక్ష్మమ్మ నాన్నేంటి ఇటు వస్తున్నాడు, వెంటనే ఈ విషయం లక్ష్మమ్మకు చెప్పాలని చెప్పి పండు మనసులో అనుకుంటాడు. ఇక పండు లక్ష్మి దగ్గరికి వెళ్తుంటే ఇదిగో బాబు ఒక నిమిషం ఆగు అని చెప్పి ఆదికేశవులు పండుని పిలుస్తాడు. పెళ్లి ఏర్పాట్లు బాగా చేశారు బాబు, పల్లెటూరులో మా అమ్మాయి పెళ్లికి నేను కూడా ఇలానే ఏర్పాట్లు చేశానని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఈ పెళ్లికి చీరలు నేసింది నేనే బాబు, ఇక్కడ పెళ్లి వాతావరణం కనిపిస్తుందని పెళ్లి జరుగుతుంది కాబోలు అని చెప్పి వచ్చాను. వసుధమ్మ గారు ఎక్కడున్నారు, వసుధమ్మ గారిని పలకరించి వెళ్తానని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇక అప్పుడే పండు అటు ఇటు చూస్తూ ఉంటాడు. లక్ష్మి కనపడుతుంది. అమ్మో లక్ష్మమ్మ చూశాడంటే ఇంకేమైనా ఉందా అని చెప్పి పండు మనసులో అనుకుని ఆ వైపు వసుధమ్మ ఉన్నారు అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక ఆదికేశవులు వసుధ కోసం అటు ఇటు చూస్తూ ఉంటే అంబిక కనిపిస్తుంది. నమస్కారం అమ్మ అని చెప్పి వసుధకు ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఎవరండి మీరు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మీ చీరలు నేసిచ్చింది నేనే కదమ్మా, ఇప్పుడు మీరు కట్టుకున్న చీర కూడా నేసింది నేనే అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు.
పెళ్లి వాతావరణం కనపడింది కదా, కనిపించి వెళ్దామని వచ్చానని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. సరే ఒక మూలన కూర్చుని భోజనాలు అయిన తర్వాత భోజనం చేసి వెళ్ళండి, పెద్ద పెద్ద వాళ్ళు వస్తున్నారని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. మా ఊర్లో నేను కూడా పెద్దవాన్నేనమ్మా అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. చెప్పింది వినండి, ఒక మూలన కూర్చుని భోజనం చేసి వెళ్ళండి అని అంబిక చెప్పడంతో సరే అమ్మా అని చెప్పి ఆదికేశవులు పక్కకు వెళ్తాడు. ఇక కనక మహాలక్ష్మి బంధువులతో మాట్లాడి అలా వెళ్తూ ఉంటే అప్పుడే పండు లక్ష్మమ్మ మీ నాన్న వస్తున్నాడని చెప్పి చెప్తూ ఉంటాడు. ఎక్కడా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది. అదిగో అమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఏదో ఒకటి చేయి పండు అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఇప్పుడు ఏదో ఒక అద్భుతం జరిగితే తప్ప ఈ పెళ్ళి జరగదమ్మా అని పండు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు పంతులు గారు పెళ్లి కొడుకు రాలేదేంటమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. వస్తున్నాడు పంతులు గారు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక యమున వసుధ ఇద్దరు కలిసి విహారిని మండపం మీదకి తీసుకెళ్తూ ఉంటారు. విహారి వాళ్ళకి ఎదురుగా ఆదికేశవులు వస్తూ ఉంటారు. మా నాన్న ఇప్పుడు విహారి గారిని చూసేస్తారేమో, ఎలా పండు ఇప్పుడు ఏదో ఒకటి చేయి అని చెప్పి కనక మహాలక్ష్మి అంటూ ఉంటుంది. ఏం చేయలేం లక్ష్మమ్మ అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. ఇలా రా పండు అని చెప్పి లక్ష్మి పండుని తీసుకుని పక్కకు వెళ్తుంది. మరోవైపు విహారీని యమున వాళ్ళు మండపం మీదకు తీసుకెళ్తారు. ఇక బంధువులతో పాటు ఆదికేశవులు కూడా పెళ్లి చూడడానికి కూర్చుంటాడు. ఇక పక్కన ఉన్న బంధువులతో ఆదికేశవులు మాట్లాడుతూ ఉంటాడు. ఇక విహారీ వెళ్ళి సహస్ర పక్కన కూర్చుంటాడు. ఇక పెళ్లి మండపం మీద నుంచి వసుధ ఆదికేశవులను చూస్తుంది. ఆదికేశవులు విహారిని ఎక్కడ గుర్తుపట్టేస్తాడా అని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడే వసుధ క్యాప్ తీసుకొచ్చి విహారీ తలకు పెడుతుంది. ఆ క్యాప్కి పూలమాల కట్టి ఉంటుంది. విహారీ మొహమంతా కూడా ఎవరికీ కనిపించకుండా. ఇక అది చూసి ఏంటక్క అలా కట్టావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. మొన్న కొత్తగా ఒక పెళ్లికి వెళ్ళాను, అక్కడ పెళ్లి కొడుకుని ఇలానే రెడీ చేశారు, బాగుంది, విహారికి కూడా అలా పెడితే బాగుంటుంది అనుకున్నాను, అందుకే అలా పెట్టానని చెప్పి వసుధ చెప్తూ ఉంటుంది. ఆచారాలు పద్ధతులు పాటించాలి కానీ ఇష్టం వచ్చినట్లు చేయకూడదు వసుధ అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. చిల్లంటి బాగుంది కదా, ప్రతిసారి గొడవెందుకు అని చెప్పి మదన్ చెప్తూ ఉంటాడు. ఇంకా అందరు కూడా కామ్ అయిపోతారు. ఇక వసుధ టెన్షన్ పడుతూ ఆదికేశవుల దగ్గరకు వస్తుంది. ఆదికేశవులు గారు బాగున్నారని చెప్పి అడుగుతూ ఉంటుంది. బాగున్నానమ్మా, ఏర్పాట్లు చాలా ఘనంగా చేశారని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు భోజనం చేశారా అని వసుధ అడుగుతూ ఉంటుంది. ఇంకా లేదమ్మా, పెళ్లి చూడటం పూర్తయిన తర్వాత చేస్తానని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీరు ముందు భోజనం చేద్దురు రండి అని చెప్పి వసుధ ఆదికేశవులను తీసుకుని వెళ్తుంది. ఇక మరోవైపు గౌరీ అలాగే రాజీ ఇద్దరు కూడా ఆదికేశవులు హైదరాబాద్లో వెళ్ళి తిరిగి రాలేదని చెప్పి టెన్షన్ పడుతూ ఉంటారు. ప్రకాష్తో వెళ్ళిన మనిషి మనల్ని మర్చిపోవడం ఏంటి, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయడేంటి, మళ్ళీ ఒకసారి ఫోన్ చేసి చూడు రాజీ అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా పెదనాన్న ఫోన్ కలవట్లేదని చెప్పి రాజీ చెప్తూ ఉంటుంది. ఈ ఫోన్ ఒకటి అవసరమైనప్పుడు కలవదు, మరొకసారి ట్రై చేయని చెప్పి గౌరీ చెప్పడంతో సరే పెద్దమ్మ అని చెప్పి రాజీ ఆదికేశవులకి ఫోన్ చేస్తూ ఉంటుంది.
ఆదికేశవులు ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది. అప్పుడే ఒక అమ్మాయి, అంకుల్ మీ ఫోన్ రింగ్ అవుతుందని చెప్పి చెప్తూ ఉంటుంది. ఈ సౌండ్లకి వినిపించట్లేదమ్మా అని ఆదికేశవులు ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. చెప్పు గౌరీ అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఏంటయ్యా ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయు, ఇప్పటికి 300 సార్లు ఫోన్ చేశానని గౌరీ చెప్తూ ఉంటుంది. ఇక్కడ పెళ్లి మేళాల మధ్య వినిపించట్లేదు గౌరీ అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. నువ్వు వెళ్ళింది పెళ్లి చూపులకు కదయ్యా, పెళ్లి మేళాలేంటి అని గౌరీ అడుగుతూ ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే ఆ ప్రకాష్ బాబు ఏం సమస్య వచ్చి పడిందో ఏంటో తెలియదు, నన్ను దారి మధ్యలో వదిలి వెళ్ళిపోయాడు. నేను బస్ స్టాండ్కి వస్తూ ఉంటే ఒక కారు వచ్చి నన్ను గుద్దబోయింది. వాళ్ళు తిరిగి నన్ను తీసుకొస్తుంటే పెళ్లి వాళ్ళ ఇల్లు కనిపించింది. ఆ పెళ్లి వాళ్ళ ఇల్లు ఎవరిదనుకుంటున్నావు, మనం చీరలు నేసిచ్చామే వాళ్ళదే, వాళ్ళకి కనపడిపోదామని చెప్పి పెళ్లి వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఇంక చాలు ఆపవయ్యా, ఈరోజు పెళ్లి ముహూర్తం ఏంటి, ఈరోజు అన్ని దుర్ముహూర్తాలే కదా, ఈరోజు పెళ్లి జరిగితే గనక ఆ పెళ్లి కొడుక్కి ప్రాణగండం, ఈరోజు రాక్షస గండం జరుగుతుంది అని చెప్పి గౌరీ చెప్తూ ఉంటుంది. ఏం మాట్లాడుతున్నావే నువ్వు, అక్కడ తంతంతా పూర్తవుతుంది కదా అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. వాళ్ళు మంచి వాళ్ళని నువ్వే చెప్తున్నావు కదయ్యా, అలాంటి మంచి వాళ్ళకు చెడు జరగడం మంచిది కాదు, వెళ్ళి ఎలాగైనా ఈ పెళ్లి ఆపయ్యా అని గౌరీ చెప్తూ ఉంటుంది. సరే గౌరీ అని చెప్పి ఆదికేశవులు ఫోన్ కట్ చేస్తాడు. ఇక పంతులు గారు గట్టి మేళం గట్టి మేళం బాబు తాళి తీసుకుని అమ్మాయి మెడలో కట్టు అని చెప్తూ ఉంటాడు. ఇక విహారీ మంగళసూత్రాన్ని చూస్తూ కనక మహాలక్ష్మితో జరిగిన పెళ్లిని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఇక విహారీ సహస్ర మెడలో మంగళసూత్రం కట్టబోతూ ఉంటాడు. ఇక అప్పుడే ఆదికేశవులు వచ్చి ఆపండి, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అందరూ కూడా షాక్ అయి అలానే చూస్తూ ఉంటారు. పెళ్లి పీటల మీద నుంచి విహారీ లేచి నిల్చుంటాడు. బాబు ఈరోజు మంచి ముహూర్తం కాదు, దుర్ముహూర్తం. ఈ సమయంలో పెళ్లి జరిగితే అమ్మాయి జీవితం నాశనం అవుతుంది బాబు, ఈ పెళ్లి జరగడానికి వీల్లేదు అని చెప్పి ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నారండి మీరు, మా చీరలు నేశారు కదా అని చెప్పి మిమ్మల్ని మండపంలోకి రానిస్తే ఈ పెళ్లి ఆపే ప్రయత్నం చేస్తున్నారేంటి అని అంబిక అంటూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకండి, ఇక్కడ పెళ్లి జరుగుతుంది, మేము అన్ని ముహూర్తాలు చూసి ఈ పెళ్లి జరిపిస్తున్నాము అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. నిజమమ్మా నేను చెప్పేది అని చెప్పి ఆదికేశవులు అంటూ ఉంటాడు. ఇక అప్పుడే కాదంబరి పంతులు గారి దగ్గరికి వెళ్ళి, పంతులు గారు ఇది మంచి ముహూర్తం కాదా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. బ్రహ్మాండమైన ముహూర్తం అమ్మ అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. పంతులు గారు చెప్పింది వినపడిందా, మర్యాదగా ఇక్కడి నుంచి బయటికి వెళ్ళండి అని ఆదికేశవుల్ని పద్మాక్షి అంటూ ఉంటుంది. ఇక ఆదికేశవులు వద్దమ్మా నేను చెప్పేది వినండి అని చెప్తూ ఉంటాడు. మర్యాదగా వెళ్తారా లేదా అని చెప్పి పందులంతా కలిసి ఆదికేశవుల్ని బయటకు గెంటేస్తూ ఉంటారు. మా నాన్న నా కళ్ళ ముందే బయటకు గెంటేస్తుంటే నేను చూస్తూ ఉంటున్నాను అని చెప్పి కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది. సహస్ర నువ్వు వెళ్ళి పీటల మీద కూర్చో, విహారీ సహస్ర మేడలో నువ్వు తాళి కట్టు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక విహారీ ఆదికేశవుల మాటలను ఆలోచిస్తూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.